Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం కృప. యాభై ఏడవ కీర్తన మూడవ వచనాన్ని చదువుకుందాం. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును, నన్ను మింగగోరువారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని కృప అనేది వాస్తవంగా సుదీర్ఘమైన అంశము. సుదీర్ఘంగా దేవుని కృపలో ఉన్న కొన్ని విలువైన అంశాలని ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలమందు దేవుని కృపలో మన స్తుతి అంశం ఆయన కృపను పంపును. కృపను పంపేవాడు, కృపను పంపేవాడుగా ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ కీర్తన ఎవరు రాశారు అని చూస్తే ప్రధాన గాయనికి ఆల్తెహెతు అను రాగం మీద పాడతగినది. గుహలో దావీదు సౌలు నొద్ద నుండి పారిపోయినప్పుడు అతడు రచించినది. ఏ సందర్భంలో? దావీదు గుహలో ఉన్నాడు, ఆ సందర్భంలో రాయబడింది. సౌలు యొద్ద నుండి పారిపోయాడు, ప్రాణభయముతో పారిపోయాడు. ప్రాణాన్ని దక్కించుకోవడానికి సౌలు తరుముతూ ఉంటే, సౌలు దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, దావీదు సౌలు యొద్ద నుండి పారిపోయి గుహలో ఉండి ఆయన పలికిన మాటలు. అంటే ఈ మాట ఎందుకు జ్ఞాపకం చేసుకుంటామంటే, ఆయన యొక్క మానసిక స్థితిని మనం చూసుకుంటే శ్రమల్లో ఉన్నాడు, శోధనలో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడు, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నాడు, ప్రాణభయముతో ఉన్నాడు. ఆ సందర్భంలో ఆయన పలుకుతున్న మాట, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నీ శరణు జొచ్చి ఉన్నాను. ఎంత గొప్ప కీర్తన దావీదు మహారాజు, నన్ను కరుణించుము. గుహలో ఉండి పాడుతున్న కీర్తన, లేదంటే ప్రార్థన చేస్తున్నా, మాట్లాడుతున్నా, పలుకుతున్నా.
నీ శరణు చొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడన నన్ను శరణు చొచ్చి ఉన్నాను. ఎంత గొప్ప మాట. ప్రార్థన చేసినప్పటికీ ఆ మాట వింటున్నప్పుడు నిజంగా దేవుడు ఆయన రెక్కల నీడన మనకి ఆశ్రయం కలిగిస్తాడు. ఆపదలు తొలగిపోయే వరకు కోడి తన పిల్లల్ని కాపాడినట్లుగా కాపాడే దేవుడు. ఆయన శరణుజొచ్చిన వారి మీద ఆయన కరుణించే దేవుడు. అదే అంశం అక్కడ, నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుము, నేను నీ శరణు చొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడన శరణు చొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి, మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్ర పెట్టుచున్నాను. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును. ఎంత గొప్ప దేవుడు. మృంగగోరు వారు ఉన్నప్పుడు కృపను పంపించే దేవుడు. దోషంలు ఎవరైనా తన భక్తుల్ని పలుకుతున్నప్పుడు దేవుడు తన కృపను చూపించేవాడు. ఆకాశము నుండి ఆయన ఆజ్ఞ ఇచ్చేవాడు. ఆకాశము నుండి ఆయన తన కృప ద్వారా రక్షించే దేవుడు. ఎన్ని మాటలైనా అనుకోవచ్చు. ఒకటి, కృపను పంపించే దేవుడు, దోషంలు పలుకుతున్నప్పుడు తన కృపతో కాపాడే దేవుడు, మృంగగోరు వారు మృంగుతున్నప్పుడు తన భక్తులను కృపతో రక్షించే దేవుడు, తన భక్తులకు కష్టాల్లో ఉన్నప్పుడు ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి తన కృపను పంపించేవాడు. మన కార్యాలు సఫలము చేయు దేవునికి మొరపెట్టినప్పుడు తన కృపను పంపించేవాడు. ఆపదలు తొలగిపో వరకు ఆయన రెక్కల నీడలో ఉంచి తన కృపను చూపించేవాడు. ఆయన శరణు చొచ్చే వారికి ఆయన కృపను చూపించేవాడు. ఆయన కరుణ చూపిస్తూ కృప చూపించే గొప్ప దేవుడు. ఎంత గొప్ప కృప కలిగిన దేవుడు. ఇట్టి కృప కలిగిన దేవుని ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకుంటా ఎంతైనా దీవెనకరం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీ కృప ద్వారా మమ్మల్ని రక్షిస్తారని లేఖన భాగం ద్వారా మీరు జ్ఞాపకం చేసిన విధానానికి మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.